అనంతపురం నగరపాలక సంస్థ డంపింగ్ యార్డులో చెత్త ప్రాసెసింగ్ పేరిట వైసీపీ పాలనలో కుంభకోణం జరిగింది. చెత్తలో కూడా కోట్ల రూపాయలు ఏరుకున్న వైసీపీ నాయకులు, అధికారులు డంపింగ్ యార్డు సమస్యను మాత్రం పట్టించుకోలేదు. ప్రభుత్వం మారినా నగరపాలక సంస్థ అధికారుల్లో మార్పు రాలేదు. మళ్లీ కొత్త ఎత్తుగడతో చెత్త ప్రాసెసింగ్కు ఖర్చు పెట్టడానికి అధికారులు సిద్ధమయ్యారు.
అనంతపురంలోని కాలనీల మధ్యలో డంపింగ్ యార్డు ఏర్పాటుతో ప్రజలకు ఆరోగ్య సంకటంగా మారింది. కొన్ని సంవత్సరాలుగా గుత్తి రోడ్డులోని టీటీడీ కళ్యాణ మండపం వెనుక డంపింగ్ యార్డు ఏర్పాటు చేశారు. నగరపాలక సంస్థ సొంత స్థలంలో ఈ యార్డును ఏర్పాటు చేసి నగరంలో రోజూ పోగయ్యే చెత్తనంతా అక్కడికి తరలిస్తున్నారు. ఈ చెత్తలో ప్రమాదకరమైన రసాయన పదార్థాలుండటంతో తరచూ అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. వాటి నుంచి నిత్యం వచ్చే విపరీతమైన పొగతో చుట్టుపక్కల కాలనీల వాసులు తీవ్రమైన అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ డంపింగ్ యార్డ్ నుంచి వెదజల్లే దుర్వాసనతో కాలనీ వాసులు శ్వాసకోశ వ్యాధులకు గురవడమే కాకుండా కంటికి సంబంధించిన అలర్జీలతో బాధపడుతున్నారు.
అనంతపురం నగరంలో మార్కెట్ యార్డ్ దగ్గర డంపింగ్ యార్డ్ ఉంది. ఇక్కడే కాలేజ్ ఉంది. కాలేజ్ ఉన్న తర్వాత కానీ ఆ పిల్లలు కానీ చాలా ఇబ్బంది పడి చాలా హాస్పిటల్కి వాళ్ళు పోతున్నారు. ఎవరు పట్టించుకోవడం లేదు.
మాకు జ్వరాలు వచ్చి పిల్లలకు దగ్గులు, ఆయాసాలు అన్ని మోపవుతుండే. ఎక్కడ తిరిగి మాకు ఇది మార్చాలని అడుగుతున్నాము.
స్వచ్ఛ భారత్ కింద కేంద్ర ప్రభుత్వం గతంలో ఈ డంపింగ్ యార్డుల్లో చెత్త నుంచి సంపద తయారు చేసే పథకానికి నిధులిచ్చింది. టన్ను చెత్త శుభ్రం చేయడానికి కేంద్రం నుంచి 550 రూపాయలు ఇచ్చింది. ఎంతకంటే ఎక్కువ చెల్లించాల్సొస్తే మిగిలిన మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని కేంద్ర అధికారులు చెప్పారు. ఇదే అవకాశంగా తీసుకున్న వైసీపీ ప్రభుత్వం నగరపాలక సంస్థ పాలకవర్గం టన్నుకు 130 అదనంగా చెల్లించేలా 680 రూపాయలతో గుత్తేదారు సంస్థతో ఒప్పందం చేసుకున్నారు. డంపింగ్ యార్డ్లో 3.50 లక్షల టన్నుల చెత్త ఉన్నట్లుగా కాకి లెక్కలు వేసిన అధికారులు సుమారు 26 కోట్ల రూపాయలు అంచనా వ్యయంగా తేల్చారు. చెత్తను శుభ్రం చేసేందుకు ఎలాంటి అనుభవం లేని హైదరాబాద్కు చెందిన సంస్థకు పనులు అప్పగించారు. ఈ వ్యవహారంలో వైసీపీ ప్రభుత్వంలో ఓ ప్రజాప్రతినిధి చక్రం తిప్పినట్లు ఆరోపణలొచ్చాయి. గుత్తేదారు చిన్నపాటి యంత్రంతో కొద్దిపాటి చెత్తను మాత్రమే శుభ్రం చేయగా బిల్లులు మంజూరు చేసి లెక్కలు తేల్చకుండా పనులు పూర్తయినట్లుగా నిర్ధారించి పంపించేశారు. దీనిపై ఇప్పటికీ కౌన్సిల్ సమావేశంలో వైసీపీ కార్పొరేటర్లు డంపింగ్ యార్డు కుంభకోణంపై తేల్చాలని లేవనెత్తుతూనే ఉన్నారు. దీనిపై అధికారులు నోరు విప్పడం లేదు. ఏ రోజు చెత్త ఆ రోజు శుభ్రం చేయిస్తామంటూ నగరపాలక సంస్థ అధికారులు మరోసారి టెండర్లు ఆహ్వానించడానికి సిద్ధమవుతూ కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. డంపింగ్ యార్డు మారుస్తామని, రోజూ చెత్తను తీసుకొచ్చి అక్కడే వేస్తున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
దీన్ని ప్రభుత్వ దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళాము, కానీ ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు. ఇప్పుడైనా కూటమి ప్రభుత్వం వచ్చి దీన్ని తరలించవలసిందిగా కోరుతున్నాను.
డంపింగ్ యార్డ్ ఉండడం వల్ల మాకు ఈ పొగ, వాటి నుంచి ఈ స్మెల్, వీటి నుంచి ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. ప్లస్ ఈ పొగ వల్ల వెహికల్స్ రావడానికి పోవడానికి చాలా ప్రాబ్లంగా ఉంది. చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి ఇక్కడ. ఇది ఊరి బయట చాలా దూరంగా తరలిస్తే ప్రజలకి మేలవుతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి.